ఉపాధి కేంద్రాలుగా మారతాయి. అందుకే మళ్లీ కూటమి ప్రభుత్వం పోర్టుల సత్వర నిర్మాణంపై దృష్టి పెట్టింది. సాధ్యమైనంత తొందరలో మచిలీపట్నం, మూలపేట, రామాయంపేట రామాయం రామాయపట్నం పోర్టుల్ని పూర్తి చేస్తాం. రాష్ట్రంలో కరోనా కంటే నాటి ప్రభుత్వ అసమర్థ వల్లనే టూరిజం రంగానికి ఎక్కువ నష్టం జరిగింది. తెలుగుదేశం హయాంలో టూరిజం శాఖపై ఎనిమిది వందల ఎనభై కోట్లు ఖర్చు చేయగా గత ప్రభుత్వం కేవలం రెండు వందల పదమూడు కోట్లు మాత్రమే ఖర్చు చేసింది. తమ విలాసాల కోసం రిషికొండలో ప్యాలెస్ నిర్మించుకున్నారు తప్ప పర్యాటక పర్యాటక రంగంపై శ్రద్ధ పెట్టలేదు. రిషికొండ ప్యాలెస్ లో ప్యాలెస్ కోసం ఖర్చు పెట్టిన దానిలో గత ప్రభుత్వం పర్యాటక రంగానికి సగం ఖర్చు పెట్టకపోవడం విచారకరం. టూరిజం అభివృద్ధి అనేది సామాన్య ప్రజలకు ఉపాధి కల్పనలో అత్యంత కీలకమైనది. మళ్లీ పర్యాటక రంగానికి మన ప్రభుత్వం పూర్వ వైభవం తీసుకొస్తుంది. రాష్ట్రం నుంచి వెళ్లిపోయిన పెట్టుబడిదారుల్ని మళ్లీ వెనక్కి తీసుకొస్తాం. రాష్ట్రంలో ఎకో, టెంపుల్, బీచ్ టూరిజం ప్రాజెక్టులను అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని ముఖ్యమైన పర్యాటక కేంద్రంగా మారుస్తాం. గత ప్రభుత్వ హయాంలో అస్తవ్యస్తమైన విద్యా వ్యవస్థని సమూలంగా ప్రక్షాళన చేసేందుకు నడుము బిగించాం. ప్రధానంగా పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారించాం. బడి ఈడు పిల్లలు ఎవ్వరూ విద్యకు దూరంగా ఉండకూడదనేది మా విధానం. రాబోయే ఇరవై ఏళ్ల అవసరాలు దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు విద్యార్థుల సిలబస్లో మార్పులు చేస్తాం. భాష లేనిదే జాతి ఉనికి ఉండదు. ఇంగ్లీషుకు ప్రోత్సాహిస్తూనే ప్రాథమిక స్థాయి నుంచి మాతృభాష తెలుగుకు అత్యంత ప్రాధాన్యత ఇస్తాం. తెలుగు భాష వెలగాలనేది మా సిద్ధాంతం. విద్యారంగంలో విశేష సేవలందించిన వ్యక్తుల పేర్లను ప్రభుత్వ పథకాలకు పెట్టి వాటిని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నాం. అందులో భాగంగా విద్యార్థులకు అందించే పథకాలకు తల్లికి వందనం, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, మనబడి మన భవిష్యత్తు, బాలికా రక్ష, అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం అని పేర్లు పెట్టాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాటి పాత ఫీజు రీఎంబర్స్మెంట్ విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించాం.
దీంతో ప్రభుత్వమే నేరుగా కళాశాల ఖాతాల్లో ఫీజులు రీయింబర్స్మెంట్ జమ చేస్తుంది. దీంతో విద్యార్థులకు ఎటువంటి ఫీజుల సమస్యలుండవు. ఉపాధ్యాయుల బోధనపై దృష్టి పెట్టడం కోసం టీచర్ల అవసర అనవసర యాప్ల భారం తొలగించాం. వైద్య ఆరోగ్య శాఖలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాటి పాలనలో అనుసరించిన ఉత్తమ విధానాలన్నీ మళ్లీ అమలు చేయాలని ఇప్పటికే నిర్ణయించాం. ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేస్తాం. పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తాం. నాణ్యత పెంచుతాం. గత ప్రభుత్వం పెట్టిన ఆరోగ్యశ్రీ బిల్లులు బకాయిలు దశల వారీగా చెల్లిస్తున్నాం. టెలిమెడిసిన్ విస్తృతపరిచి మెరుగైన వైద్య సేవలు అందిస్తాం. గిరిజన ప్రాంతాల్లో ఫీడర్ అంబులెన్స్ల వ్యవస్థను మళ్లీ బలోపేతం చేస్తాం. గిరిజన గర్భిణీలను వసతి కేంద్రాలకు తరలించి పౌష్టికాహారం అందిస్తాం. తద్వారా మాతా శిశు సంరక్షణ చేపడతాం. ఎన్టీఆర్ బేబీ కిట్స్ ని తిరిగి ప్రవేశపెడతాం. ప్రజల జీవన ప్రమాణాలు పెరగడానికి ధరల భారం పడకుండా చూస్తున్నాం. గత ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థను కూడా అవినీతి కేంద్రంగా మార్చుకుంది. రేషన్ వ్యవస్థను సర్వనాశనం చేసింది. నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలతో పేదలు అల్లాడిపోయారు. అందుకే కూటమి ప్రభుత్వం మళ్లీ పౌర సరఫరాల శాఖను బలోపేతం చేస్తుంది. నిత్యావసర వస్తువుల ధరల్ని నియంత్రిస్తాం. ప్రస్తుత సమాజంలో మారుతున్న పోకడలను అనుగుణంగా దేశంలో జనాభా పెరుగుదలని ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటి వరకు జనాభా నియంత్రణ పైన దృష్టి పెట్టాం. జనాభా పెరుగుదలను తగ్గించేందుకు రెండు దశాబ్దాల క్రితం చొరవ తీసుకుని పలు కార్యక్రమాలు చేశాం. అయితే నేడు జనాభా వృద్ధిపై దృష్టి పెట్టాలి.